ఈరోజు అఖిలపక్షం ప్రజా సంఘాలు మిగతా పార్టీల తరఫున ఈరోజు ప్రజావాణిలో ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే దానికి ముఖ్య అంశం ఏంటంటే అందరూ అంటే సమస్యలు చాలా ఫుల్గా ఉన్నాయి, కానీ పరిష్కారం నిల్లుగా ఉంది. ప్రజలు అనుకున్న ఈ మాట ఎవరు చాలామంది వస్తున్నారు, వందల మంది వస్తున్నారు లోపలికి, కానీ అక్కడ సమస్యలు మాత్రం ఒకటి రెండు మాత్రమే పరిష్కారం అవుతున్నాయి అనే మాట వినిపిస్తుంది. దానికి పరిష్కారం ఏం చేయండి అంటే మేము సూచించేది అంటే కలెక్టర్ గారికి రెండు నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఒక రివ్యూ పెట్టండి. ఇన్ని సమస్యలు వచ్చినవి, ఇన్ని పరిష్కారం అయినాయి, దీనిలో ఏమన్నా ఉంటే ఇవి తప్పు ఇవి రైటు వివరించండి. ఒక రివ్యూ పెడితే మీరు ఇన్ని మీటింగ్లు పెడుతున్నారు కదా, ఇది ఒక రివ్యూ పెట్టాలి. దీనిలో ప్రధానంగా మేము ఏం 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 చెప్తున్నామంటే వనపర్తి జిల్లా ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమాలు సంవత్సరం కింద ఇచ్చినవి ఇంతవరకు పరిష్కారం కాలే. మళ్ళీ రీసెంట్గా అన్ని సాక్ష్యాధారాలతో ఈరోజు మళ్ళీ మా పోయిన వారం ఇచ్చాము. దానికి వాడిని ఓన్లీ ఈ శ్రీకాంత్ రెడ్డి అనే అతన్ని మాత్రం తీసేశారు. మన ఎవరు సూపరింటెండెంట్ కానీ బాధ్యులను కానీ సస్పెండ్ చేయలేదు. వాళ్ళంతా చేస్తారా లేదా, ఇవి చేయకుంటే వచ్చే ఈ ఎలక్షన్ ముందే మేము ధర్నా చేస్తామని చెప్తూ చెప్తున్నాము. పరిష్కారం కాలేదు కనుకనే మేము ధర్నాకు పోతున్నాము. అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు వనపర్తిలో జరుగుతున్న ఎన్ని అక్రమాలు ఎందుకు అవుతున్నాయి, ఎందుకు నియంత్రించలేకపోతున్నారు, ఖచ్చితంగా ఇవన్నీ నియంత్రించాలి. కలెక్టర్ గారే బాస్ కనుక ఆయనే చూడాలని మేము చెప్పడం జరిగింది. నమస్తే. మాకు కూడా దీంట్లో ప్రాబ్లం కొన్ని అవుతున్నాయి, కొన్ని అయితే సార్ మేము మేము సంవత్సరం కింద ఇచ్చిన ఇది హాస్పిటల్ విషయంలో చాలా వరకు లోపల లోపల మీకు తెలియదు సార్.
సూపరింటెండెంట్.
నేను నేను అనుకున్న వరకు.